నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇక్కడ ఏంటంటే నాకు ఒక్కటే ఒక ప్రశ్న ఏంటంటే, నేను ఇందాక మీతో మాట్లాడినప్పుడు మీరు చెప్పింది ఏంటంటే అసలు నేను దేవుణ్ణి నమ్మేవాడిని కాదని చెప్పేసి మీరు చెప్పారు. కానీ ఈ రోజు చూసుకుంటే గత 8 సంవత్సరాల నుంచి మీరు ఇదే పనిలో ఉన్నారని చెప్పేసి మీరు అసలు ఏంటి ఇలా జరిగిందంటారు ఇదంతా?
సో నేను ఒక విషయం చెప్తున్నానమ్మా, నాకు చిన్న ఉన్నప్పటి నుంచి దేవుడు, భక్తి, పూజ ఇవన్నీ అయితే నాకు తెలియదు ఫస్ట్ థింగ్ చెప్పాలంటే. కానీ అంటే నాకు తర్వాత ఈ కార్యం చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను పుట్టినప్పటి నుంచి ఈ కార్యంలోనే ఉన్నాను నాకు అర్థమవుతుంది. నేను ఎందుకంటే నా లైఫ్లో అన్ని థింగ్స్ చూసిన. చిన్న ఉన్నప్పుడు సరే మా నాన్న నేను 3 years ఉన్నప్పుడు చనిపోయాడు, మా తాతగారు ఇంతవరకు నన్ను పెంచడము, ఈ దీంట్లోకి రావడము, నేను ఒక పొలిటీషియన్ని. రేవంత్ రెడ్డి గారు నన్ను గుర్తుపడతారు, నా పేరు పెట్టి కూడా పిలుస్తారు, ఆ లెవెల్ వరకు తెలుసు. నేను బిజినెస్ చేసినాను, అక్కడ నాకు ఆనందం లేదు, పొలిటికల్గా ఆనందంగా లేదు, నా అన్నీ వదిలేసినాం ఈ కార్యం వచ్చిన తర్వాత. ఫైనల్గా నేను ఎటు పోతున్నా ఈడికి ఈ స్థానానికి ఈ కార్యం కోసమే వచ్చి పడుతున్నా. మీరు ఒక విషయం చెప్పాలంటే మీకు హైందవ వేదం అని చెప్పి ఒక TV5 Zee5లో ఒక సిరీస్ ఉన్నది. అంటే ఒక మనిషి దైవ కార్యంలో ఉంటే ఆ మనిషి రూట్ అనేది ఎటు పోయినా కానీ దేవుడు తీసుకొచ్చి మళ్ళీ అక్కడే కూర్చోబెడతాడు అమ్మాయిని. సో సేమ్ ఆ సినిమా చూసిన తర్వాత మేము అదే కనిపించింది. అంటే ఒక కార్యం కోసం దేవుడు ఎంచుకున్నాడంటే ఆ మనిషికి అక్కడే ఆ సంతోషం దొరుకుతుంది. సపోజ్ ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు మీకేంది, మీరు ఈ పని చేస్తే మీకు చాలా ఆనందంగా ఉంటారు.
చాలా.
సో మాకు ఈ కార్యం చేసి ఇప్పుడు ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క కార్యం కోసం దేవుడు పుట్టిస్తాడు అంటున్నాను. మమ్మల్ని దేవుడు దీనికోసం ఎంచుకున్నాడు, అర్ధనారీశ్వర్లని తీసుకొచ్చి ఇక్కడ స్థాపించాలి, ఇక్కడ వాళ్ళ గురించి బయటికి తీసుకురావాలి మా తరపు నుంచి అని ఆ దేవుడు అమ్మ నిర్ణయించింది. మేము ఆ కార్యంలో ఉన్నాం. అదే
అంటే ఇక్కడ చూస్తుంటే చాలా వరకు ఆ పెద్దమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, అర్ధనారీశ్వరుడు, ఇక్కడ చూస్తే నవయోని యాగశాల, ఇన్ని గన ఇక్కడ మండపం, పెళ్లి మండపం, ఇదంతా అవ్వాలంటే ఒక రోజులో 2 రోజులు అయ్యే పని కార్యం అయితే అస్సలకే కాదు.
అమ్మ.
అలాంటిది మీరు అసలు ఎలా పూనుకున్నారు? ఈ సంకల్పం అనేది ఎట్లా జరిగింది అంటారు అసలు?
నేను ఒక విషయం చెప్తున్నా అమ్మా, ఒక మంచి కార్యం చేయాలనుకుంటే సృష్టిలో ఎవరైనా సరే, మీరైనా సరే ఎవరైనా సరే, అన్నీ కలిసి వస్తాయి ఒక దగ్గరికి. మనం నడవడం ఆ స్టెప్ తీసుకోవడానికే భయం అవుతుంది. ఒక్కసారి అడుగు లోపలికి వేసినామంటే ఆటోమేటిక్గా ఒక మంచి పని కోసం అన్ని కలిసి వస్తాయి. మాకు కూడా అదే జరిగింది. అమ్మ దారి చూపించింది పెద్దమ్మ తల్లి. ఆమె వేలో మేము నడుస్తూ వెళ్ళినాం, ఆమె ఏది చెప్తే అది చేస్తూ పోయినాం. అదే రూట్లో ఆ దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళిపోయింది.
ఏమన్నా కష్టం అనిపించిందా? ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఎప్పుడైనా అనిపించిందా ఏంటి అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఏం జరుగుతుందని ఏమన్నా అనిపించిందా మీకు?
ఈ రోజు వరకు అయితే మాకు ఆ మైండ్కి అయితే అది రాలేదు. సో థింగ్స్ సొసైటీ ఇవన్నీ కూడా ఎవరు యాక్సెప్ట్ చేయలే ఇవన్నీ థింగ్స్, ఎందుకంటే దేవుడు ఎవరు చెప్తారు ఏం చేస్తారు. కానీ నేను కూడా అదే దాంట్లో ఉండే. కానీ కార్యం చేసినాక నాకు కూడా అర్థమైంది ఏంటంటే, దేవుడు ఒక్కొక్క కార్యం ఒక్కొక్క మనిషిని దానికి పుట్టిస్తాడు.
దాంట్లోనే మనం నడుపుతాడు అనేది అయితే నాకు అర్థమైంది. దాన్ని మర్చి మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం.
హ్మ్.
ఎవరి మనిషి అయినా సరే ఒక కార్యానికి మనిషి, ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాం మనం. ఇప్పుడు జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి సృష్టిలో.
హ్మ్. హ్మ్.
అది ఒక వేటాడుతుంది సింహము, దానికి సరిపోయేంతనే తింటది, మళ్ళీ పోయి సైలెంట్ ఉంటుంది, దాన్ని సరిపోయేంత తిని అది వదిలేస్తుంది అక్కడ, అది దాచిపెట్టుకోదు ఇంటికి తీసుకెళ్ళి వేరే జంతువులు నక్కలో ఇంకేదో హైనా లేదో తినడానికి దాన్ని వదిలేసి అది వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. లేదు. లేదు. అవును.
కానీ మనం మనుషులమే కేవలము నాది ఇది నాకు కావాలి, నాకు ఒక రోజుకి మనం పోవాల్సిందే, ఏదో ఒక రోజుకైతే మనం పోవాల్సిందే.
ఖచ్చితంగా.
కానీ సృష్టి నియమాన్ని కొన్ని మనం పాటించట్లేదు. సృష్టి మనకి ఏమి ఇచ్చింది, ఏం చేయమన్నది, నలుగురి కోసం మంచి చేయమని చెప్పి సృష్టి పంపిస్తుంది.
హ్మ్.
కానీ మనలో అందరిలో కూడా ఒక స్వార్థం, నాది నాకు నా వాళ్ళు, ఇది ఇంకా ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా, ఫైనల్గా సృష్టిలో మిగిలిపోయేది వీళ్ళు, మనం మిగలం.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ ఏవి మనిషి
దేనికైనా ఒక ఎక్స్‌పైరీ డేట్ అనేది ఉంది గానీ, మా అమ్మ వాళ్ళకైతే లేదది.
అంతే. సో విషయం మనం అర్థం చేసుకోవాల్సింది కూడా అంతే. దేవుడు మిమ్మల్ని ఒక మంచి కార్యం కోసం పంపించండి, ఏదైనా సరే నలుగురికి మంచి చేయమన్నాడు.
హ్మ్.
ఒకరికి నువ్వు ఎవరికైనా పెట్టకపోయినా బాధ లేదు, కానీ ఒకరికి మోసం మాత్రం చేయకండి.
హ్మ్. హ్మ్.
నీ కర్మ నీతోటే నడుస్తుంది. కర్మ సిద్ధాంతం 100% ఉంది.
హ్మ్.
అది నువ్వు అవునన్నా కాదన్నా కర్మకు గురి కావాల్సింది ఎవరైనా సరే.
హ్మ్.
ఒకప్పుడు కొన్ని అంతకు ముందుకి కొంచెం ధర్మం ఉండేది మన పెద్దవాళ్ళల్లో, ఏదన్నా చేయాలన్నా కానీ 2 నిమిషాలు ఆలోచించేటోళ్ళు. ఇప్పుడైతే మొత్తం అన్నీ వదిలేసుకున్నారు, ఏది కూడా నాకేమవుతుందిలే అనుకుంటారు. కానీ ఆ కర్మ అనేది ఎట్లా వస్తుంది అంటే, ఈ క్షణానికి మనం చాలా గట్టిగా బలంగా ఉన్నాం, కానీ ఏదో ఒక రోజు అయితే పడతారు చూసినారా, ఆ కర్మ మామూలుగా తీసుకపోదు మనం. సో మేము అనేది కూడా ఒకటే, మీకు ఏదన్నా మంచి జరిగింది ఇక్కడ ఈ ఆలయంలో, లేకపోతే ఎక్కడైనా మంచి జరిగింది, దేవుడి పేరుతోటి మీ డబ్బులు ఖరాబ్ చేయకండి.
హ్మ్. హ్మ్.
తీసుకుపోయి ఉండిలో డబ్బులు వేసి దేవుడు నాకు ఇది చేసిండు,
అవును. ఇక్కడ అసలు హుండీలు లేవు. ఏం లేవు అసలు.
అదే ఉండిలో డబ్బులు వేసేయండి, అదే దేవుడు ఏం అడగడు. దేవుడేమన్నా ఇప్పుడు మనం భయపడుతూ ఉంటాం, దేవుడు అంటే ఒక భయం, దేవుడేమన్నా సాడిస్టా కాదు కదా.
హ్మ్. <chuckles>
ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు, మీ 20 సంవత్సరాలు నేను పెంచినా, నువ్వు పెరిగినావు, నీ జాబ్ వచ్చింది, రిటర్న్ నాకు డబ్బులు అని అడుగుతారా మన తల్లి?
హ్మ్. లేదు. లేదు.
మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళు, ఈ సృష్టికి అన్ని వాళ్ళే ఇచ్చారు, ఈ సృష్టిలో అన్ని వాళ్ళు ఎందుకు రిటర్న్ ఏమంటారు? నువ్వు ఇది వాడుకున్నావు, దానికి ఫీజు కట్టని చెప్పి ఉండిలో డబ్బులు ఏమని చెప్తారా?
అంటే చాలా మందేంటంటే ఆహ్, ఆహ్, నగలు చేపిచ్చిస్తారు, కిరీటాలు చేపిచ్చిస్తారు. హుండీలో ఇంత ఇంత మొత్తంలో ఏస్తామంటారు.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరికి ప్రజలకు కూడా భక్తులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, ఎక్కడైతే డబ్బులకు ఆశపడి ఆలయాలు నడుపుతున్నాయో ఆ ఆలయంలో శక్తి ఉండదు, అమ్మవారు ఆ శక్తే ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందు గురించి అంటే దేవుడి సేవ అంటే ఇప్పుడు మన ఇల్లు ఉన్నది, మీకు ఏదైనా కష్టం వచ్చింది, మీరు ఇక్కడ ఉంటున్నారు, అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు? ఊర్లో ఉంటారు.
అవును.
మీకు ఏదైనా కష్టం వస్తే ఫస్ట్ గుర్తుకొచ్చేది మనకు అమ్మ నాన్ననే.
అవును.
అమ్మకో నాన్నకో చెప్పుకుంటే ఒక రిలాక్సేషన్ వస్తుంది మనకు. సేమ్ దేవుడు కూడా అంతే. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అలా ముంగడ పోయి మనం ఖాళీ దండం పెట్టుకుని నాకు ఈ కష్టం వచ్చిందంటే వాళ్ళు ఏం చేయాలనేది నీ కర్మ బట్టి నీకు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు దేవుడు. అంతే. వాళ్ళు కూడా మనకు అమ్మ నాన్న లాంటి వాళ్ళు, అంతకు మించి ఇంకా వేరేదేం లేదు.
అంటే ఇప్పుడు ఈ దేవాలయాన్ని మీరు నిర్మిద్దామని అనుకున్నప్పుడు, ఇప్పుడు ఏదైతే ఈ శ్రీచక్రమే కావచ్చు, అక్కడ ఎల్లమ్మ తల్లి, ఆ పెద్దమ్మ తల్లి, ఇవన్నీ రూపాలన్నీ మీరు ముందే డిజైన్ చేసుకున్నారా? లేకపోతే ఎలా అయిందంటారు ఇదంతా?
ప్రతిదీ మాకు పెద్దమ్మ తల్లి ఆదేశం, మధు ఆమె డిజైనింగ్ మొత్తం ప్రతిదీ. ఇక్కడ ఈ బొమ్మ రావాలన్నా, ఆమె తను ఏది చేయాలన్నా మధు కంప్లీట్గా ఈ గుళ్ళో ప్రతి ఆర్కిటెక్ట్, మేస్త్రీలు ఉన్నా ఎవరున్నా, ఇక్కడ ఇంజనీర్లు, ఇంకొకరి పురోహితులు, పండితులు పెట్టిన ముహూర్తాలు కూడా కాదు, మాకు పెద్దమ్మ తల్లి చెప్పిన ముహూర్తాలే.
అంటే ఇక్కడ ముహూర్తం కూడా పెట్టిన.
పెద్దమ్మ తల్లి చెప్పిన ముహూర్తాలే.
ఓకే.
ఆమె చెప్పిన ముహూర్తానికి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది, అన్నీ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిదీ కూడా ఇప్పుడు ఆ డిజైన్ ఎట్లా రావాలి, ఆ సింహం అక్కడ రావాలనేది ప్రతిదీ కూడా మధు ఆమె ఆలోచన పెట్టే పోయింది.
అంటే ఇక్కడ ఇది అంటే పెద్దలు చెప్పింది కాదు, అంటే ఎవరైనా స్వామీజీలు చెప్పింది కాదు.
ఏ స్వామీజీలు లేరు ఇక్కడ, ఏ పండితులు లేరు.
ఓకే. అంటే
మాకు పెద్దమ్మనే అన్ని డైరెక్షన్స్.
అంటే నార్మల్గా శ్రీచక్రంని పూజించడం అన్నా, శ్రీచక్రాన్ని పెట్టడం అన్నా గురువు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఆ టైంకి అంటారు ఇదంతా.
అమ్మ ఆ తల్లి మాకు ఆదేశిస్తుంది, ఆ తల్లి ముందుకు తీసుకెళ్తుంది. ఈ ఆమె కంటే పెద్దోళ్ళు ఎవరున్నారు తల్లి ఈడ? ఆ తల్లి చెప్పిన మాటలను అవే తీసుకొని ముందుకు వెళ్తున్నాం.
ఓకే.
ఆమె కంటే ఇంకా ఈ గురువులు అంతా ఏమైనా శాశ్వతంగా ఉండిపోయేటోళ్ళ?
లేదు.
వాళ్ళకి స్వార్థం లేదా? వాళ్ళకి స్వార్థం ఉందా? స్వార్థం లేని వాళ్ళు ఎవరు తెలుసా అమ్మా? ఏదైతే గురూజీలు అంటారు చూసినావా, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఆశించారు వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు రమణ మహర్షి అంటారు చూసినావా, అట్లాంటి వ్యక్తులు గురూజీలు అంటే నేను ఒప్పుకుంటా. కానీ ఇప్పుడు సమాజంలో ఉండి యూట్యూబ్లలో కూర్చొని వాళ్ళని తిట్టడము, ఇది శాస్త్రం కాదు, అది శాస్త్రం కాదు, ఇది కాదు, అది కాదని చెప్తూ తిరుగుతుంటారు చూసినావా, వాళ్ళు మాత్రం అసలైన గురూజీలు కారు.
ఓకే.
ఎందుకంటే వాళ్లకు అన్ని విధాల కోరికలు ఉంటాయి. వాళ్ళకి బట్టలు, మంచి బట్టలు వేసుకోవాలి, దండలు వేసుకోవాలి, ఒకరు వచ్చి వాళ్ళని మొక్కాలే, ఈ కాలు మొక్కాలే, ఇవన్నీ కోరికలు ఎందుకు వస్తాయి?
మొక్కాలి, కాలు మొక్కాలి.
ఒక దేవుడు అనేటువంటి ఏ కోరిక ఉండదు, గుర్తుపెట్టుకోండి.
రైట్. ఇందాక నేను అమ్మతో మాట్లాడుతున్నప్పుడు అమ్మ ఏమన్నారంటే, ఎవరైనా మొక్కుకొని వచ్చి ఇక్కడ ఏదైనా కానుకలు ఇస్తారంటే మేము ఒప్పుకోము అని చెప్పేసి
అదే చెప్తున్నా, మాకు అవసరం లేదమ్మా. మేము ఇప్పుడు ఈ కార్యం కోసం నాకు అమ్మ ఇచ్చింది, అది గౌరవంతో చెప్పట్లే, మేము పుట్టినప్పుడే నాకు ఇది ఇచ్చింది. ఈ కార్యం కోసం ఇన్ని రోజులు నేను దీన్ని ఎంజాయ్ చేసిన, ఇప్పుడు టైం వచ్చింది వాళ్ళకి పెట్టే టైం, అదే పని చేస్తున్నాం. ఇక్కడ ఏం మాకేం ఖర్చులు ఉంటాయి తల్లి? ఇక్కడ ఉండేది ఏముండి, పంతులు ఉన్నారు. పంతులు మా దగ్గర ఒక్కరికి కూడా మేము జీతాలు ఇయ్యము, పంతులకు మేము జీతాలు ఇయ్యము.
అవునా?
ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు వేసిన డబ్బులే వాళ్ళకి ఆ జీతం. మేము ఏ పంతులకు కూడా సాలరీస్ మా పంతులు గారికి ఎవ్వరికి కూడా మిమ్మల్ని ముఖం చూసి బొట్టు పెట్టాడు.
ఓకే. కానీ హుండీలు అయితే ఎక్కడ కదా!
మీరు ఎవ్వరు వచ్చినా అందరినీ సమానంగానే చూసుకుంటారు మా పంతులు.
హ్మ్. ఓకే.
ఇక్కడ మేము ఎవ్వరికి ఒక రూపాయి ఎవరికి వాళ్ళకి ఒక శాలరీ ఏమో, భక్తులు ఏది ఇస్తే వాళ్ళు అదే తీసుకుంటున్నారు, అదే దాంట్లో వాళ్ళు మాతో పాటు వాళ్ళు నడుస్తున్నారు.
ఓకే. ఆ!
అది రూపాయి రాని 10 రూపాయలు రాని ఎంతనైనా రాని దాంట్లోనే వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అదే వాళ్ళకు అది ఇస్తున్నారు.
ఓకే.
ఇంకా మాకేం ఖర్చులు ఉంటాయమ్మా? దేవుడి పూజ గామాత్రం చేసుకోలేమా?
ఆ! రైట్.
ఇక మేము ప్రతి శుక్రవారం అన్నప్రసాదాన్ని చేస్తున్నాం.
రైట్. అవును.
అదంటే ఇక మాకు అది మంచి, మాకు ఇప్పుడు దాంట్లో కూడా ఎంత సంతోషంగా ఉంటుంది అంటే మాకు ఇక్కడ మేము అన్నప్రసాదన కార్యక్రమం చేస్తే ఇక్కడ ఆటో నడుపుకునేటోళ్ళు, ప్లస్ రోడ్ల పైన లేబర్ పని చేసుకునే వాళ్ళు, ఇక్కడ ఇప్పుడు ఒక్కొక్క చుట్టుపక్కల తిన్నేకే లేని వాళ్ళు.
అవును. చుట్టుపక్కల కొంత లేని తిండికి లేని
సో అక్కడ ఇప్పుడు ఆటో ఇప్పుడు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకు ఒక రోజు ఒక మధ్యాహ్నం భోజనం ఒక 200 మినిమం అవుతుంది.
అవును.
అది అమ్మ వాళ్ళకి ఇక్కడ అన్నం పెడుతుంది. సో మేము అందరికి కూడా ఎక్కడైతే అన్న ప్రసాదన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా, భక్తులకు కూడా అదే చెప్తున్నా నేను.
హ్మ్.
ఆ గుళ్ళో అన్నం పెట్టేటప్పుడు మీకు శక్తి ఉండి మీ ఇంట్లో మీరు వండుకొని తిని మీకు ఆ శక్తి ఉన్నోళ్ళు పోయి అన్న ప్రసాదనాలలో పోయి తినకండి.
తినరు. యెస్. అవునవును.
ఎందుకంటే లేని వాని కోసం దేవుడు అక్కడ అన్నం పెట్టిస్తున్నాడు, ఎవరో ఒక పుణ్యాన్ని పుత్రుడు.
హ్మ్.
ఆ పుణ్యాన్ని మీరు పోయి ఆ తిని పాపం చేస్తున్నారు.
అవునవును.
సో ఇక్కడ మేము ఏం చేస్తామంటే అన్న ప్రసాదం మేము చేసేట రోజు అందరు తిన్న తర్వాతనే లాస్ట్కి మేము తింటాం.
హ్మ్.
ఎందుకంటే అందరికి మేము ఇప్పుడు మా తిండి కూడా ఒక ఇద్దరికి సరిపోతుండొచ్చు మేము తినేది.
ఖచ్చితంగా.
సో వాళ్ళందరూ తిన్న తర్వాతనే మేము తింటాం.
ఖచ్చితంగా. ఇది ఇప్పుడు అన్నప్రసాదం నైట్ టైమ్ చేస్తారా? డే టైమ్ మధ్యాహ్నం టైంలో చేస్తారా?
డే టైం మధ్యాహ్నం
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్ నేను అడిగేది ఏంటంటే ఈ గుడి స్టార్ట్ చేసినప్పటి నుంచి మీ ఆహార వ్యవసాయ అంటే పద్ధతులు ఏమన్నా చేంజ్ చేసుకున్నారా? లేకపోతే ఎట్లా ముందు ఎలా ఉండేది ఇప్పుడు ఏమన్నా చేంజ్ అయిందా?
మా లైఫ్ స్టైల్ ఏది మారలేదమ్మా.
హ్మ్.
మేము అంత అన్ని విధాలుగా మేము ముందెట్లున్నాం అట్లున్నాం.
హ్మ్.
కానీ మా దగ్గర నుంచి మేము పక్కన పెట్టింది కొన్ని విషయాలు ఏవి?
హ్మ్.
కుటుంబం, ఫ్రెండ్స్, ఫంక్షన్స్, ఇంకేవైతే జనరల్గా మనం చేసే ఇప్పుడు నా పొలిటీషియన్, ఆ పొలిటికల్ కార్య అన్నీ పక్కన పెట్టేసిన.
హ్మ్. హ్మ్. మొత్తం ఇప్పుడు టైం అంతా ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు.
మొత్తం కంప్లీట్గా నేను ఇక్కడనే ఉంటాము. ఈ కార్యం తర్వాతనే మాకు ఏదైనా సరే. మేము దీనికోసమే పుట్టినాక ఇంకేముంటుందమ్మా? ఇప్పుడు మనకు పిల్లలు ఉన్నారు,
హ్మ్. హ్మ్. మీకు ఎంతమంది పిల్లలు?
మాకు నలుగురు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
పిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? అది బాధ్యత కింద తీసుకుంటారా లేకపోతే భక్తి ఉంటుందా?
బాధ్యత కింద తీసుకో.
ఇప్పుడు కూడా మాకు పిల్లలేదు.
ఓహ్!
ఇప్పుడు మాది బాధ్యత.
ఓకే.
అది ఎన్ని రోజులకు అది అవుతుందో.
అబ్బా! అసలు నాకు మీతో మాట్లాడుతుంటే నిజంగా నేను చాలా కొత్త విషయాలు అయితే తెలుసుకుంటున్నాను. నాకు అట్లనే ఇంకా ఇంకా చాలా మందికి అంటే మీరు ఈ అన్నప్రసాదం అనేది శుక్రవారమే కాకుండా ఇంకొన్ని రోజులు కూడా పెట్టే అంత మీకు ఆ దేవుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you so much.